Hi guys, welcome to my channel. Box చూసాను కదా,
బాక్స్ పెద్ద బాక్స్.
మా అబ్బాయి బర్త్డేకి స్పెషల్గా బుక్ చేశాను. ఇది నా గిఫ్ట్ మా అబ్బాయికి.
బట్ట.
ఏం బుక్ చేశానో మీరు కూడా చూడండి. ఇది నీకే, నీకే గిఫ్ట్, నీకే birthday gift.
ఇదిగో. ఇదిగో. ఇదేంటిది?
నీకే బాగుందా?
వావ్.
డౌన్ చేస్తాను. డౌన్ చేసు.
ఆగు ఆగు ఆగు,
డౌన్ చేస్తాను.
నిన్ను కాదు లిఖితను.
బట్ బాక్స్ నాన్న. వావ్, బాగుంది. దానిది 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 బాక్స్.
ఇంకా బాగుందా నీకైతే? చూడు, నీకే బాగుందా?
హోంవర్క్ కూడా ఇంట్రెస్ట్గా రాసు. ఎవరిది?
నాది.
బాగుందా? నచ్చిందా నీకు?
ఇది చూడు
అంటే
అదిగో చూడు, చైర్ చూడు, చైరు
చూడు చూడు, నచ్చిందా? బాగుందా?
ఏంటిది?
చైర్ నీకే
చైర్ నీకే.
నచ్చిందా?
ఏంటిది?
కూర్చో కూర్చో కూర్చో, చైర్లో కూర్చో. ఇక్కడ కూర్చొని ఇక్కడ కూర్చొని హోంవర్క్ రాసుకోండి.
దానిది మమ్మీ.
చెప్పు మమ్మీకి,
బయట మమ్మీ.
కిస్ పెట్టు.
నాకు ఇచ్చిపెట్టు, నాకు ఇచ్చిపెట్టు. నచ్చిందా? ఏమున్నాయి?
దగ్గరి
table నంబర్స్ చెప్పు
one two three four five one two three four five six seven eight nine ten. దగ్గరి
చెప్పు, ఏంటది? Fruits,
strawberry, mango, apple, banana. దగ్గరి దగ్గరి
pineapple,
స్కూల్కి ఎవడరా వెళ్తున్నాడు?
దగ్గరి
green pepper, green pepper, Egg plant.
చెప్పు, ప్లీజ్ సబ్స్క్రైబ్ అని చెప్పు లిఖిత్.
చూడు, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు లిఖిత్.
లిఖిత్
వీడియో లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా వచ్చిన వాళ్ళు.
చూడు, ఇటు చూడు, ఇటు ఇటు.
Box
ఓయ్.
మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని follow అవ్వడం మర్చిపోకండి.
box box.
ఇటు చూడు, ఇటు ఇటు ఇటు.
మీరు కూడా ఈ table బుక్ చేసుకోవాలనుకుంటే కామెంట్ పెట్టండి, నేను లింక్ ప్రొవైడ్ చేస్తాను.
The table.
Table అయితే బాగుంది, కాస్ట్ కూడా తక్కువే. ఓకే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends.